మీ మోకాలి గుజ్జు అరిగిపోవడం వల్ల వచ్చే దీర్ఘకాలిక నొప్పులకి డాక్టర్ సుధీర్ దారా గారు మన శరీరంలోని రక్తం ద్వారా రీజనరేటివ్ థెరపీతో ఎటువంటి నొప్పి లేకుండా పరిష్కారాన్ని అందిస్తున్నారు.
తెలంగాణలో కొలువుదీరిన కాంగ్రెస్ సర్కార్ పని మొదలు పెట్టేసింది. వరుస రివ్యూలతో దూసుకు వెళ్తున్నారు నయా సీఎం రేవంత్ రెడ్డి. కీలకమైన ధరణి ఇష్యూ పైన, మెట్రో విస్తరణ పైన సమీక్ష చేసిన ముఖ్యమంత్రి సమగ్ర వివరాలందించాలని ఆదేశించారు.
ప్రతిపక్షంలో ఉన్నప్పటి నుంచి ధరణి పోర్టల్పై విమర్శలు గుప్పిస్తున్న కాంగ్రెస్ పార్టీ అధికారం చేపట్టగానే కీలక నిర్ణయం దిశగా అడుగులు వేస్తున్నట్టు తెలుస్తోంది. ధరణిపై మంత్రి పొంగులేటి సహా ఉన్నతాధికారులతో సమీక్ష చేసిన సీఎం రేవంత్ రెడ్డి వెబ్సైట్పై ఆరా తీశారు. ధరణి లోటుపాట్లపై పది రోజుల్లో నివేదిక ఇవ్వాలని, వ్యవసాయ, వ్యవసాయేతర భూముల వివరాల్ని నివేదికలో పొందుపరచాలని అధికారుల్ని ఆదేశించారు. ధరణి యాప్ భద్రత వివరాలు అడిగి తెలుసుకున్న సీఎం అందులో లావాదేవీలపై వస్తున్న విమర్శలకు డేటా రూపంలో వివరణ ఇవ్వాలని అధికారులకు స్పష్టం చేశారు. ధరణిపై లక్షల సంఖ్యలో ఫిర్యాదులున్నాయని గుర్తించామన్న సీఎం మండల స్థాయి గ్రీవెన్స్ సెల్ ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. మరోసారి ధరణిపై ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించనున్నట్టు తెలిపారు. హైదరాబాద్ మెట్రో రైల్ ప్రాజెక్టుపైన సీఎం రేవంత్ రెడ్డి రివ్యూ చేశారు. మెట్రో ఎండీ సహా ఉన్నతాధికారులు ఈ సమీక్షకు హాజరయ్యారు. మెట్రో విస్తరణ పనులపై వివరాలు అడిగి తెలుసుకున్నారు ముఖ్యమంత్రి. ప్రాజెక్టు విస్తరణ వ్యయం, పనుల పురోగతిపై ఆరా తీశారు.